Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని నిన్న కృష్ణాష్టమి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమంది రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నిన్న కృష్ణాష్టమి కదా, ఈ విధంగా నేను ముగ్గు అయితే వేశానండి. నా దగ్గర చిన్నవి బుల్లి కృష్ణుడు ముద్రలేసే ఉంటే దాంతో అయితే ఇలా చిన్న చిన్న కృష్ణుడు బొమ్మలు అయితే వేశాను. ముగ్గు ఏదో పెడదాం అనుకుంటే ఏదో చేశాను. కొంచెం హెల్త్ బాగాలేదండి, దానివలన ముగ్గు కూడా వేయాలనిపించలేదు. ఏదో సింపుల్గా వేసేద్దాం కదా అన్నట్టుగా ఈ ముగ్గు చూసారా, ఏదో పిచ్చి ముగ్గులా అయితే వేశాను. ఇది నార్మల్గా వేయాలి, కొంచెం క్రాస్గా వేసేసినట్టున్నాను. దానివల్ల నిండుగా లేదు, అలాగే కలగా కూడా లేదు. అయినప్పటికీ కూడా ఏదో అలా కలర్స్ వేసేసి వీడియో అయితే షూట్ చేశానండి. నిన్న మీ ఇంట్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఏ విధంగా చేసుకున్నారు? ఈ వీడియోలో మా ఇంటి కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే చూసేయండి. మార్నింగే నేను కృష్ణుడి సాంగ్స్ అయితే పెట్టాను టీవీలో పెడుతూ ఇంట్లో వర్క్ అంతా కూడా చేసుకుంటున్నాను. బయట క్లీన్ చేసి ముగ్గు పెట్టేశాను కదా, ఇంకా హౌస్ అంతా కూడా మార్నింగే క్లీన్ చేసేసానండి. ఈ రోజు అయితే వర్షం పడుతుంది. నిన్నటి వీడియో చూసినట్లయితే చాలా గుబులు వస్తుంది. అసలు చాలా రోజుల నుంచి వర్షాలు పడటం లేదని చెప్పాను కదా, వాన దేవుడు కరుణించారండి, వర్షాలు అయితే పడాయి. ఆ వర్షం కొంచెం గట్టిగా పడి కొంచెం గాలి వేస్తే సరిపోను, ఇంకా గాలి లేదు. అలానే వర్షం ఏమైనా కొంచెం గట్టిగా పడద్దా అంటే అది లేదండి, ఏదో చినుకు చినుకు కింద అలా అయితే కురుస్తుంది. మళ్ళీ 11 ఆ టైంకి నార్మల్గా ఎండ అయితే వచ్చేస్తుంది అనుకోండి. ఇంక ఈ వర్షాలు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు వస్తాయో అని ఎదురు చూసే కొలది గుబులు తప్ప వర్షం అయితే గట్టిగా పడేదే లేదు. ఇంకా నేనైతే తలస్నానం కూడా చేసి వచ్చేసి ఈ సారీ కట్టుకు రెడీ అయ్యానండి. ఈ సారీ చాలా రోజులు, చాలా రోజులు కాదు, చాలా సంవత్సరాలు అవుతుంది. దీని మీద బ్లౌజ్ అయితే పోయిందండి. వేరే పట్టు సారీ మీద బ్లౌజ్ ఉంటే ఈ బ్లూ కలరు ఇదైతే బాగానే సెట్ అవుతుంది కదా అన్నట్టుగా ఈ సారీ అయితే కట్టుకున్నాను. ఈ కలర్ చాలా బాగుంది కదండి.
ఈ కలర్ కూడా అందమైన మ్యాంగో కలర్ సారీ.
ఇంక ఈ బ్లౌజ్ బాగానే మ్యాచ్ అయ్యింది కదా అన్నట్టుగా ఇంక ఈ బ్లౌజ్తో ఇప్పుడు అయితే కట్టుకున్నాను. చెప్పాను కదా ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసిన సారీస్ అన్నీ కూడా అమ్మ తిడుతుంది అనేసి, సో ఇంకొకటిగా కట్టుకుందాము ఇలా పూజలప్పుడు గట్టా. ఇంకా అవి బయటకు కట్టుకెళ్ళి అంత మంచిగానే ఉండవు, అలా అని ఇంట్లో డైలీ కట్టుకోలేమండి. ఇలా పూజల టైంలో కట్టుకున్నట్లయితే మంచిగా ఉంటాయి కదా అన్నట్టుగా ఇంకా కట్టుకున్నాను. కానీ కట్టుకున్న ఒక గంట వరకు ఉంచానంతే. తర్వాత సారీ ఏమైందో మీకే చూపిస్తాను వీడియోలో. ఈరోజు శ్రావణ శనివారం, అలాగే కృష్ణాష్టమి కూడా వచ్చింది కదండి. వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరమైన వరిపిండి ప్రమిద దీపాలు అయితే చేద్దామనేసి ఇక్కడ వరిపిండి, ఆవు పాలు, కొంచెం బెల్లం, ఆవు నెయ్యి, అరటిపండు వేసి ప్రమిదలు అయితే చేద్దాం కదా అనేసి కొంచెంగా వరిపిండి అయితే తీసుకున్నాను. 7 శనివారాలు వ్రతంలో అయితే 7 ప్రమిదలు చేసి పెడతారటండి. నార్మల్గానే కదా, ఒక్క ప్రమిదైనా పెట్టుకోవచ్చు అన్నారు. అందుకే ఒక ప్రమిద చేద్దాం కదా అనేసి ఇంక ఈవినింగ్ టెంపుల్కి వెళ్తే కూడా టెంపుల్లో ఇక్కడ ఎక్కువగా వరిపిండి ప్రమిదలే చేసి తీసుకొచ్చి దీపారాధన చేస్తారండి. సర్లే ఇంక టెంపుల్కి కూడా తీసుకువెళ్దాం అనేసి కొంచెం ఎక్కువగానే కలుపుతున్నాను. ముందుగా ఆవు పాలు చెప్పాను కదా, బెల్లం, ఆవు నెయ్యి, అరటిపండు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మనం ఇలా ముద్ద చుడితే చేతికి అతుక్కోకుండా ఈ విధంగా ముద్ద అవ్వాలి. ఇలా అవుతేనే మనకి ఈ ప్రమిదలు అనేవి జిగురుతో చాలా బాగా వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొంచెంగా పడితే వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఎక్కువ తడి బియ్యంతో చేస్తారు. అంటే బియ్యం ముందు రోజు నైటే నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని క్లాత్ మీద ఆరబెట్టి మిక్సీ పట్టుకో ఆ పిండితో చేస్తే జిగురు ఉంటుంది కదా, ప్రమిది బీటలు తీయదండి. అంటే వెలిగించిన తర్వాత వేడికి ప్రమిద అన్నది బీటలు తీసేస్తుందండి. అప్పుడు అందులో వేసిన ఆవు నెయ్యి కానీ లేకుంటే నువ్వుల నూనె ఏదైనా సరే లీక్ అయిపోద్ది. కానీ ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ప్రమిది ఎంతసేపు వెలిగినా కూడా అసలు ఎక్కడ బీట అన్నది తీయదండి. నేను ఇంకా తడి బియ్యం లేవు అంటే ముందు రోజు నానపెట్టలేదులేండి. ఇంకా నా దగ్గర కడగకుండా బియ్యం ఆడించుకుంటాం కదా పూజకు వాడుకోవడానికి, అది ఉంది, అది కూడా జిగురుగానే ఉంటుంది కదా అన్నట్టుగా దాంతో చేస్తున్నానండి. మనం ఇంకా అరటిపండు వేసాం కాబట్టి ఈ పిండి కూడా చాలా జిగురుగా ఉంటుందండి. ఎప్పుడు కూడా మన దగ్గర పొడి బియ్యం ఉన్నప్పుడు అరటిపండు వేసుకుని పిండి అన్నది కలుపుకుంటే ప్రమిది మన తడి బియ్యంతో చేస్తే ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ప్రమిదలు కూడా చాలా అందంగా నీట్గా వచ్చేస్తాయి. ముందుగా ఇలా రౌండ్ బాల్లా చేసుకుని మనం బొటకన వేలు సహాయంతో ఇలా రౌండ్ చేసుకుంటూ ఉంటే ఎంతో నీట్గా ప్రమిదలు వచ్చేస్తాయండి. చాలామంది చాలా రకాలంటే కొంచెం మంది క్యాపులు పెట్టి చేయటం, లేకుంటే మనకి కలం ఉంటుంది కదా, కలానికి చిన్న రాయి ఉంటుంది కదా, ఆ రాయి పెట్టి చేయటం అలా చేస్తారు. ఏమీ అక్కర్లేదండి, చేతితోటి సింపుల్గా ఇలా బొటకనేలతో అత్తుకుంటూ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో ప్రమిది. ఇంక ఇది ఎంతసేపు వెలిగినా కూడా అసలు ఎక్కడ బీట తీయటం కానీ ఏమీ అవ్వదండి. తడి బియ్యమే అక్కర్లొద్దు, పొడి బియ్యం అయినా సరే అట్టుపండు అయితే వేసుకు కలుపుకున్నట్లయితే అట్టుపండులో ఉన్న జిగురు వలన మనకి ప్రమిది అన్నది బీటలు తీయదు. ఆ పిండి మిశ్రమం ఉంది కదా, అదైతే గాలి తగలకుండా ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఈవినింగ్ కూడా ఇలా ఫ్రెష్గానే ఉంటుందండి. ఇంక ఈవినింగ్ టెంపుల్కి తీసుకువెళ్దాం కదనేసి అది బాక్స్లో పెట్టేశాను. ఇంకా నైవేద్యాలు కూడా ఏం చేయలేదు. చలివిడి, వడపప్పు, పానకము, స్వామివారికి పంచామృతాలు అయితే నైవేద్యం కింద పెడుతున్నానండి. వెంకటేశ్వర స్వామి వారికి కూడా అటుకులు బెల్లం అయితే నైవేద్యం కింద పెడదాం అనుకున్నాను. ఇంకా మార్నింగ్ ఈ నైవేద్యాలు పెట్టేసి ఈవినింగ్ పూజకి అటుకులు బెల్లం అయితే నైవేద్యం కింద పెట్టానండి. సాక్షాత్తు స్వామివారి అవతారాలే కదా, శ్రీకృష్ణ అవతారమైన, విష్ణు అవతారమైన, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అవతారమైన ఏదైనా మన వెంకటేశ్వర స్వామి వారే కదా. ఇంక ఈయనకు కూడా అటుకులు బెల్లం అయితే సమర్పిస్తాము. ఇంక ఈవినింగ్ పూజలో పెడదాము అన్నట్టుగా ఇంక ఇప్పుడైతే పెట్టలేదండి. కృష్ణాష్టమి పూజ కూడా స్వామివారి దగ్గర నేను ఈవినింగే చేసుకున్నాను. చెప్పాను కదా మార్నింగ్ కొంచెం హెల్త్ బాగోక పూజ కూడా లేట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ 10:30 ఇప్పటి వరకునే అష్టమి ఉందంట. ఇంక ఈవినింగ్ పూజ స్వామివారికి ఇష్టం కాబట్టి ఈ సంవత్సరం కృష్ణాష్టమి పూజ కూడా నేను ఈవినింగే చేసుకున్నానండి. ఇంకా మార్నింగ్ అయితే వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తరం చదువుకుని గోవిందనామాలు చదువుకుని స్వామివారి పూజ అయితే పూర్తి చేసుకున్నాను. చూసారు కదండి, పిండి దీపం ఎప్పుడు డైలీ పెట్టుకునే నార్మల్ దీపాలు, అలాగే శంఖచక్ర నామాలు ఉన్న దీపం తిరుపతిలో తీసుకున్నాను కదా, ఆ దీపం కూడా ఈరోజు అయితే వెలిగించుకున్నాను. ఈ విధంగా వెంకటేశ్వర స్వామివారి పూజ అయితే చేసుకున్నానండి. చలివిడి వడపప్పు కూడా చాలా తక్కువే చేశానండి, ఎందుకంటే చలివిడి ఎవ్వరూ తినరు, నేనే తినాలి. ఎక్కువ చేసినట్లయితే కొంచెం నేను తింటున్నాను, మిగతాదంతా కూడా మళ్ళీ ఒక కవర్లో వేసి ఎప్పుడో ఊరు వెళ్ళినప్పుడు కాల్లో కలపడానికి అనేసి పక్కన పెడుతున్నాము. ఇంకా అది అలా పాడైపోతుందండి. ఎందుకులే మనం కొంచెం చేసుకున్నప్పటికీ కూడా మనం తింటే ఏ నైవేద్యమైనా కూడా అదొక తృప్తి కదా, అలా కాల్లో కలిపే కంటా కూడా అన్నట్టుగా. ఇంక అందుకే చలివిడి వడపప్పు కూడా చాలా తక్కువే చేసి నైవేద్యం కింద పెడుతున్నాను. మనం ఎంత చేసామన్నది కాదు, దాన్ని వేస్ట్ కాకుండా పాడు చేయకుండా వినియోగించుకున్నామా లేదా అన్నదే కదండి. ఇంకా నైవేద్యం కింద పెట్టిన తర్వాత దాన్ని అలా పాడు చేసి కాల్లో కలపాలంటే నాకు ఏదోలా అనిపిస్తుంది. వెంటనే దాన్ని కాల్లో కలిపేస్తే పర్లేదండి, మనం ఎప్పుడో ఒక నెలకి 2 నెలలకి పాడైపోయిన తర్వాత పట్టుకెళ్ళి కలుపుతున్నాము. సో అందుకే ఇక్కడ ఏదో పూజ, సారీ పూజ కాదు, మ్యారేజ్ ఏదో ఉన్నట్టుంది. ఆ డీజే సాంగ్స్ అయితే పెట్టేశారండి. అక్కడక్కడ చూసారు కదా, కొంచెం వాయిస్ బర్బర్ కింద అయితే వినిపిస్తుంది. ఆ సాంగ్స్ అయితే రికార్డింగ్ అయిపోతున్నాయి. అలాగని మార్నింగ్ నుంచి కూడా 2 టైమ్స్ వాయిస్ ఓవర్ అయితే ఆపుతూ ఇస్తూ ఉన్నాను. అలా చాలా చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా అక్కడక్కడ వాయిస్ రికార్డింగ్ అయినప్పటికీ కూడా నేనైతే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అగరబత్తీలు అనుకో తీసుకున్నానండి ఇవి. కానీ చూడడానికి అగరబత్తీలాగే ఉన్నాయి, కానీ వాటికి వెనకాల అవి ఉంటాయి కదా పుల్లలు, అవి అయితే లేవు గుచ్చడానికి, ధూపం స్టిక్స్లా అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా దాంట్లో చిన్నది రాయి లాంటిది స్టిక్స్ అయితే పెట్టుకోవడానికి ఇచ్చారు. సో అందులో అయితే పెడుతున్నాను. ఈరోజే ఓపెన్ చేశాను, స్మెల్ అయితే చాలా బాగుందండి. కానీ ఇది ధూపమా అగరబత్తి అన్నది అంత క్లారిటీగా లేదు. అంటే ధూపం స్టిక్సా అగరబత్తీలా అన్నట్టుగా లేవండి. చూడడానికి అగరబత్తీలాగే ఉన్నాయి, కానీ మనకి గుచ్చడానికి ఆ పుల్లలు లేక ధూపం స్టిక్స్లా అనిపించాయి. కానీ మంచి సాంబ్రాణి స్మెల్ అయితే వచ్చాయి. చూసారు కదండి, శ్రావణ శనివారం కృష్ణాష్టమి రోజు మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారికి మార్నింగ్ పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను. కృష్ణుడికి వచ్చేసి ఈవినింగ్ అయితే 6 ఆ టైంకి పూజ చేసుకున్నానండి. ఆ పూజ వీడియో కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను, చూసేయండి. నేను చౌలీలు మార్చుకోవటం అయితే మర్చిపోయాను. ఇక్కడ ముఖం చూస్తే బోసుగా అనిపిస్తుంది కదా. మొన్న బయటికి వెళ్ళామని చెప్పాను కదండి, అప్పుడు వేరే ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. తర్వాత రోజు నైట్ వచ్చాక ఇంకా గోల్డ్ పెట్టుకోవటం మానేసి ఇవి కనిపించాయి ఎదురుగుండా, ఇవైతే ఈజీగా పెట్టేచ్చు కదా, నైట్ టైమే కదా. నెక్స్ట్ డే మార్నింగ్ శ్రావణ శుక్రవారం కాబట్టి మార్నింగ్ మారుద్దాం అనుకున్నానండి. కానీ నిన్న అంత మొన్నటి వీడియో చూసినట్టయితే తెలుస్తుంది, శ్రావణ శుక్రవారం కూడా ఈ ఇయర్ రింగ్సే ఉండించుకున్నాను, మార్చలేదు. నిన్న కూడా వీటితోటే పూజ అయితే చేసుకున్నానండి. అవి జస్ట్ 2 మినిట్స్ కూడా టైం పట్టదు ఇయర్ రింగ్స్ మార్చాలంటే, కానీ ఏంటో అశ్రద్ధ అంటాం కదా, అలా చేసేస్తాము. ఇప్పుడు సండే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఇప్పుడు ముఖం చూస్తే బోసుగా అనిపిస్తుంది, ఇప్పుడైనా మార్చాలి. సో కృష్ణాష్టమి చూసారు కదా, చిన్ని కృష్ణుడు పాదాలు అయితే వేశాను.
వరిపిండిలో కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసి అలా వేసానండి. అంతే ఈ టైల్స్ మీద వైట్ అంతగా కనిపించలేదని, కానీ ఇవి కూడా కొంచెం లైట్ కలర్గా ఉండటం వల్ల అంత క్లారిటీగా లేదు. ఈ సంవత్సరం అయితే కొంచెం హెల్త్ బాగోక చాలా సింపుల్గానే చేసుకున్నాను. కృష్ణుడు అలంకరణ కూడా ఏం చేయలేదు. ఎప్పుడులాగే ఈ పువ్వుల మాల అయితే ఉంటుంది కదా, వాటికి నార్మల్ పూలు అయితే అలా యాడ్ చేశానండి అక్కడక్కడ. తులసిమాల మార్నింగ్ గుర్తొచ్చింది, ఈవినింగ్ అయినా తెప్పించాలి. ఇంక వెంకటేశ్వర స్వామి వారికి ఎలాగా వేయలేదు, కృష్ణుడికైనా తులసిమాల వేద్దాం కదా అనేసి ఈవినింగ్ కూడా మర్చిపోయాను. ఇప్పుడు పోస్ట్ చేసుకున్నప్పుడు గుర్తొచ్చినా ఇంక వెళ్ళమంటే వెళ్ళడు కదా, అయినా ఈ టైంలో కూడా ఉండదులేండి, ఇంక అందుకే నార్మల్గా చేసుకున్నాను. పోయిన సంవత్సరం అయితే తులసిమాల వేశాను. అలాగే మాకు పారిజాత పుష్పాలు అయితే ఆ సంవత్సరం చాలా ఇరగ పూసాయని చెప్పొచ్చండి. వర్షాలు కదా పోయిన సంవత్సరం, ఇంకా చాలా పూలు అయితే పూసి చాలా రాలిపోయేవి. అవి అయితే దండగుచ్చి స్వామివారికి అలంకరణ చేశాను. 108 పారిజాత పుష్పాలతో అయితేనే కృష్ణుని పూజించానండి పోయిన సంవత్సరం. ఇంక ఈ సంవత్సరం అసలు ఒక్క పువ్వు కూడా లేదు. చెట్టు కూడా కొమ్మలు కొట్టేశారు. నెక్స్ట్ అపార్ట్మెంట్కి వర్క్ జరిగినప్పుడు కూడా మొక్క అన్నది చాలా వరకు తీసేశారండి. సో ఇంకా సింపుల్గా ఈ విధంగా స్వామివారికి పూజ చేసుకున్నాను. వెన్న అయితే ఫ్రెష్గా ఉన్నది లేదు, అందుకే ఇంకా వెన్న పెట్టకుండా పాలు పెట్టాను. అటుకులు బెల్లం అయితే స్వామివారికి పెట్టి పూజ అంతా చేసుకున్నానండి. ఈ సంవత్సరం మా ఇంట్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే ఈ విధంగా చేసుకుని ఇంక ఇంట్లో పూజ అంతా పూర్తయిన తర్వాత వెంకటేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళాము. మార్నింగ్ వెళ్ళలేదులేండి, ఇంకా కృష్ణుడి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. టౌన్లో ఉంది, మొన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చూసాము. అక్కడ అన్నీ కూడా చాలా బాగా ఏర్పాట్లు చేస్తున్నారు. వీలైతే కృష్ణాష్టమి రోజు వెళ్ళి స్వామిని దర్శించుకోవాలనుకున్నాను, కానీ ఈరోజు వర్షం పడుతుంది కదా, ఎక్కువ ఫుల్గా రాకపోయినా చినుకులు పడటం వల్ల వెళ్ళలేదు. ఈవినింగ్ మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. ఆ వీడియో పార్ట్ 2 కింద మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఇప్పటికే చాలా లెంతీగా ఉందని ఇందులో అయితే యాడ్ చేయటం లేదు. ఇక్కడ మార్నింగ్ కట్టుకున్న శారీ చూపిస్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? మార్నింగ్ శారీ కట్టుకున్నాను కదండి, కట్టుకున్నప్పుడు చాలా బాగుంది. సో పూజ అంతా పూర్తయింది, వంట చేస్తున్నాను. ఇంకా పళ్ళు ఇలా దోపుకుంటాం కదా, ఇలా దోపుకుందామని పళ్ళు తిత్తుల్లోకి మొత్తం ఇలా జల్లు వదిలేసింది పళ్ళు అంతా కూడా. శారీ అంతా చాలా చక్కగా ఉందండి, ఒక్క పళ్ళు ఏ మొత్తం ఇలా జల్లు వదిలేసింది. దీని మీద బ్లౌజ్ అయితే ఎప్పుడో చిరిగిపోయింది, అంటే కొంచెం టైట్ అయిపోయింది, నెక్స్ట్ ఇడిపోయినట్టుగా అయిపోయింది అన్నమాట. ఈ బ్లూ కలర్ బ్లౌజు ఇంట్లో ఉంటే చెప్పాను కదా, వేరే శారీ మీద బ్లౌజ్ ఇది బాగానే సెట్ అయింది కదా అనేసి ఇన్ని సంవత్సరాలకి ఈ బ్లౌజ్ వేసుకుని ఎంతో ఇష్టంగా కట్టుకున్నానండి ఈ సారీ. ఇంకా కలర్ చూసారు కదా, ఎంత అందమైన మ్యాంగో కలర్ కదా, దానికి ఇంకా ఈ బ్లూ కలర్ కాంబినేషన్ ఏమో ఇంకా చాలా బాగుంది. మార్నింగ్ కట్టుకున్నప్పుడు కూడా ఈ బ్లౌజ్ అయితే చాలా బాగా సెట్ అయింది అనిపించి కట్టుకున్నాను. కానీ సారీ అంతా కూడా ఎక్కడ ఇడిపోవటం లేదండి, మొత్తం అంతా చాలా బాగుంది. ఒక్క పళ్ళు ఇడిపోతుంది. ఎందుకు ఈ పళ్ళు ఒకటి ఇడిపోయిందా అనేసి సారీ ఓ తెగ తిరిగేసి తిరిగేసి మరిగేసి అయితే చూసాను మధ్యాహ్నం, ఇంక పక్కన పెట్టేశాను.
సారీ అంతా కూడా చాలా బాగుందండి. పళ్ళు వరకునే మొత్తం చీకిపోయినట్టుంది. మొత్తం అంతా ఎక్కడ పట్టుకుంటే అక్కడే జస్ట్ ఇలా అంటే చాలు, చూడండి ఇలా అంటే చాలు ఇంక ఇడిపోతుంది అన్నమాట. ఇంకా సారీ అంతా అయితే ఎక్కడ ఎంత లాగినా కూడా ఎక్కడ కూడా ఎంత అయితే జల్లు వదలటం లేదు, ఎక్కడ కూడా చిరగటం లేదండి. ఎందుకు ఇలా జరిగిందని ఇందాక నుంచి సారీ అంతా అబ్జర్వ్ చేస్తే తెలిసింది ఏంటో తెలుసా మీకు? ఇక్కడ చూపిస్తాను చూడండి.
ఇక్కడ చూస్తున్నారా, సారీ అంతా కూడా ఇలాగా జరీ బార్డర్తో ఇలా అయితే ఫ్లవర్స్ వచ్చాయి కదా. ఇక్కడ పళ్ళుకి వచ్చేసి కొంచెం డార్క్గా ఇలా జరీ ఎక్కువగా చూడండి, గోల్డ్ ఎక్కువ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే ఉంది. పళ్ళు వరకునే ఇది ఇలా మెరుస్తా షైనింగ్తో ఎక్కువ ఈ గోల్డ్ జరీ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి కదా, రెడ్ చూడండి గ్రీన్ తోటి, దానివలన ఇది గోల్డ్ ఉన్నంత వరకు ఇడిపోతుందన్నమాట. ఇక్కడైతే
సారీ అంతా కూడా మ్యాంగో కలరే వచ్చింది. పళ్ళు కూడా సేమ్ కలరే ఉందండి. కానీ కింద బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ ఉంది కదా, అదే బ్లూ కలర్ కానీ పళ్ళు వస్తమైతే మనకి ఈ విధంగా విడకపోను. పళ్ళు కూడా సేమ్ కలర్ వచ్చేయటం వల్ల డిఫరెంట్గా పళ్ళు తెలాలి అన్నట్టుగా గోల్డ్ జరీ అయితే యూజ్ చేశారండి పళ్ళులో. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, జిగ్జాగ్ చేసింది. జస్ట్ అలా పట్టుకుంటే చాలు, ఆ జిగ్జాగ్ చేసిన ముక్క అంతా కూడా ఏదో మనం కట్ చేసినట్టుగా నీట్గా వచ్చేస్తుంది చూడండి. ఏదో పేపర్ చింపినా కూడా అంత నీట్గా వరుసగా రాదు, వంకర టింకరగా అవుతుంది. సారీ అంతా కూడా చాలా బాగుంది, ఎక్కడ కూడా ఇడిపోవటం లేదు. నేను లాగి చూసాను టైట్గా, ఇంకా ఎలాగ చిరిగిపోయింది కదా, ఇంకా పక్కన పడేస్తే అని అర్థమైపోయి సారీ అంతా కూడా లాగి చూసానండి. కానీ ఎక్కడ ఈ ఫ్లవర్స్ ఉన్నా కూడా ఎక్కడ ఇడిపోవటం లేదు. ఒక్క పళ్ళు ఒకటేనండి, ఏదో బ్లేడ్తో కట్ చేసినట్టుగా టోటల్ కింద చూసారు కదా, ఈ గ్రీన్ రెడ్ పళ్ళు అదే ఫ్లవర్స్ ఉన్నాయి కదా, దాని వరకునే గోల్డ్ థ్రెడ్ అయితే యూజ్ చేశారు. అంటే మనకి తెలియటం కోసం ఇక్కడ మీరు జరీ అయితే యూజ్ చేశారు. అంటే పళ్ళు కొంచెం డార్క్గా కనిపిస్తుంది శారీలో వేరుగా. ఇంకా ఆ ముక్క అలా ఎవరో కట్ చేసినట్టుగా ఇడిపోతుందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా. మిగతా శారీ అంతా కూడా చాలా బాగుంది. సర్లే ఇంకా దీన్ని లాంగ్ ఫ్రాక్ కుడదాము అంటే శారీ అంతా బాగుంది కదా, ఎంత లాగినా కూడా ఇడిపోవటం లేదు, ఇంకా లాంగ్ ఫ్రాక్ అయితే బాగుంటుంది కదా అని డిసైడ్ అయ్యానండి. ఇంక ఈ ఇడిపోయిన ముక్క వరకు ఇంకా కట్ చేయలేదు కూడా, జస్ట్ అలా చింపుకుంటూ వెళ్ళిపోయాను. ఇంకా బార్డర్ అయితే ఇడిపోవటం లేదు, ఈ గోల్డ్ వచ్చిన కాడికి ఇడిపోతుందండి. ఏంటో సారీస్ బోల్డ్ రేట్లు ఎట్టి తీసుకుంటాం, కడితే కడతాం, లేకపోతే పక్కన పెట్టేస్తుంటే అలా బీరువాలోనే పాడైపోతుంది. ఎవరికి ఇచ్చినట్టు కాదు, మనం కట్టుకున్నట్టు కాదు. ఇంకా ఫైనల్గా దీన్ని అయితే లాంగ్ ఫ్రాక్ కుడదాం కదా, ఈ కలర్ అయితే చాలా నచ్చి తీసుకున్నానండి. ఇంకా దీనికి సేమ్ కలర్ చున్నీ తీసుకుని పై బాడీ వచ్చేసి ఈ బ్లూ కలర్ వేద్దాంలే అని డిసైడ్ అయ్యాను. ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను. ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు.